ఓం నమః శివాయ. ఓం నమో ఆకల్మషాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం మే నెల 18వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ బహుళ షష్ఠి, భానువాసరే ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12 గంటల 55 నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 0043. ఈరోజు శ్రీ శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా 85వ సీస పద్యాన్ని, 86వ సీస పద్యాన్ని పాడుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. 85వ సీస పద్యం. తిరుపతి స్థలమందు దిన్నగా నేనున్న వెంకటేశుడు మేత వేయలేడే. తిరుపతి స్థలమందు దిన్నగా నేనున్న వెంకటేశుడు మేత వేయలేడే. పురుషోత్తమునకు బోయిన జాలజ జగన్నాథుడన్నంబు గడపలేడే. పురుషోత్తమునకు పోయిన చాలు జగన్నాథుడన్నంబు గడపలేడే. శ్రీరంగమునకు నే చేరబోయిన జాలు స్వామి గ్రాసము పెట్టి సాకలేడే. కాంచీపురములో నగదిసి నే కొలువున్న గది వరదుడు పొట్ట గడపలేడే.
కాంచీపురములోన గదిసి నే కొలువున్న గది వరదుడు పొట్ట గడపలేదే. ఎందు బోవక నేను నీ మందిరమున నిలిచి తిని, నీకు నా మీద నెనరు లేదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇప్పుడు 86వ సీసపద్యం. తార్ఘ్యవాహన నీవు దండిదాతవటంచు గోరి వేడుక నిన్ను గొల్వవచ్చి యర్థి మార్గమును నేననుసరించి తినయ్యా. లావెను 14 లక్షలైన వేషముల్ వేసిన విద్యా ప్రగల్భత చూపసాగితి నీకు సుందరాంగా. యానందమైన నేనడుగ వచ్చినదిచ్చి, యానందమైన నేనడుగ వచ్చినదిచ్చి వాంఛదీర్చుమనీలవర్ణవేగా. నీకు నా విద్య హర్షంబుగాకయున్న తేపతేపకు వేషముల్దేను జుమ్మీ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ధన్యవాదములు. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. మరి రేపటి నుంచి భగవద్గీత పారాయణం చేసుకుంటూ ఆనందిద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం.